నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. విక్టరీ వెంకటేష్, ఆర్తి అగర్వాల్ కాంబోలో వచ్చిన బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ nuvvu naaku nachav Venkatesh కెరీర్లో ఒక మైల్ స్టోన్గా నిలిచింది. కె విజయభాస్కర్ దర్శకత్వం వహించగా త్రివిక్రమ్ రచయితగా పనిచేశారు. ఈ చిత్రం ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. వెంకీ, ప్రకాష్ రాజ్ మధ్య వచ్చే సన్నివేశాలు గమ్మత్తుగా ఉంటాయి. సునీల్, బ్రహ్మానందం కామెడీ టైమింగ్ సినిమాకి బాగా ప్లస్ అయిందని చెప్పొచ్చు. నువ్వు నాకు నచ్చావులో చైల్డ్ ఆర్టిస్ట్గా సుదీప ఆర్తి అగర్వాల్ చెల్లెలుగా కనిపించింది. పింకీ క్యారెక్టర్లో ప్రేక్షకుల్ని మెప్పించింది. ప్రతి సినిమాలో చిన్న చిన్న మిస్టేక్స్ ఉండడం చాలా కామన్. అప్పట్లో వీటిని పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో నెటిజన్లు లాజిక్లు వెతుక్కుంటున్నారు. ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. అలాంటి మిస్టేక్ ఒకటి వెలికి తీసి ఇప్పుడు ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. ఈ చిత్రంలో పింకీ క్యారెక్టర్ కూడా నవ్వులు పూయించే విధంగా ఉంటుంది. వెంకటేష్ డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగం కోసం సిటీకి వస్తాడు. ఆర్తి అగర్వాల్ ఇంటికి వచ్చిన సమయంలో పింకీ వెంకటేష్ మధ్య కామెడీ సన్నివేశం ఉంటుంది. పింకీ తన ఇంట్రో వెంకీకి చెబుతూ పేరు, చదివే స్కూలు, అడ్రస్ అన్నీ చెబుతుంది. తన స్కూల్ పేరు లిటిల్ క్లాస్ అని, 9వ తరగతి చదువుతున్నట్లు చెబుతుంది. కానీ పింకీ స్కూల్కి వెళ్ళేటప్పుడు వేరే స్కూల్ బస్ ఎక్కుతుంది. ఆ బస్సుపై BVBP school అని రాసింది. స్కూల్ పేరు లిటిల్ క్లాస్ అని చెప్పి మరో స్కూల్ బస్ ఎక్కడం ఏంటని నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్కి మాత్రం ఈ విషయం తెలియదా అంటూ ఎద్దేవా చేస్తున్నారు. చిన్న చిన్న తప్పులు జరుగుతూనే ఉంటాయి. అంత మాత్రాన nuvvu naaku nachav వంటి మంచి చిత్రాన్ని ట్రోల్ చేయడం సరికాదని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.